Hello everyone, welcome to CSB IAS Academy. I am RS Reddy. మహారాష్ట్రలో ఉన్నటువంటి లోనార్ లేక్ ఇప్పుడు న్యూస్లో ఉంది. ఈ లేక్ న్యూస్లోకి రావడానికి కారణం ఏంటి అంటే, ఈ లేక్లో ఉన్నటువంటి వాటర్ పింక్ కలర్లోకి మారాయి. లేక్లో ఉన్నటువంటి వాటర్ పింక్ కలర్లోకి మారాయి. సో ఇలా వాటర్ పింక్ కలర్లోకి మారడానికి రీజన్ ఏంటి, అట్లాగే ఈ లోనార్ లేక్ ఎలా ఏర్పడింది, దీంతో పాటు వరల్డ్ వైడ్గా ఎక్కడెక్కడ లేక్లలో ఇట్లా వాటర్ పింక్ కలర్లోకి మారుతుంటుంది, ఇట్లాంటి డీటెయిల్స్ ఇప్పుడు చూద్దాం. లోనార్ లేక్ వాటర్ పింక్ కలర్లోకి మారింది కదా. సో ఇలా పింక్ కలర్లోకి మారడానికి కారణం లేక్ వాటర్లోని సాలినిటీ అండ్ ఆల్గే. సాలినిటీ అంటే లవణీయత, ఆల్గే అంటే నాచు. సో ఈ రెండింటి కారణంగానే లేక్ వాటర్ పింక్ కలర్లోకి మారి ఉండొచ్చు అని ఎక్స్పర్ట్స్ చెప్తున్నారు. సో గతంతో పోల్చినప్పుడు, గత కొన్నేళ్ళుగా పోల్చినప్పుడు లోనార్ లేక్లో వాటర్ లెవెల్ తక్కువగా ఉంది. సో ఇలా తక్కువగా ఉండడానికి కారణం ఏంటి అంటే అక్కడ రెయిన్ లేదు. సో ఎప్పుడైతే వర్షాలు ఉండవో లేక్లోకి ఫ్రెష్ వాటర్ రాదు. సో దానివల్ల లేక్లో వాటర్ లెవెల్ తక్కువగా ఉంది. ఎక్స్పర్ట్స్ ఒపీనియన్లో ఎప్పుడైతే ఇలా వాటర్ లెవెల్ తక్కువగా ఉంటుందో అప్పుడు శాలినిటీ పెరగడానికి అవకాశం ఉంటుంది. అలా శాలినిటీ పెరిగినప్పుడు అందులో ఉన్నటువంటి లేక్లో ఉన్నటువంటి ఆల్గే తన బిహేవియర్ మార్చుకుంటుంది. సో ఈ శాలినిటీ అండ్ ఆల్గే ఈ రెండింటి వల్ల ఇప్పుడు లేక్ వాటర్ పింక్ కలర్లోకి మారి ఉండొచ్చు అని ఎక్స్పర్ట్స్ చెప్తున్నారు. సో లోనార్ లేక్లో ఉన్నటువంటి వాటర్ ఇలా పింక్ కలర్లోకి మారడం ఇదే ఫస్ట్ టైం కాదు, గతంలో కూడా ఇలా మారింది. లోనార్ లేక్కి సంబంధించి బేసిక్ డీటెయిల్స్ ఒకసారి చూస్తే, ఈ లేక్ దాదాపు 50,000 ఏళ్ల కిందట, అంటే ప్లీస్టోసిన్ ఎపోక్లో ఆస్టరాయిడ్ కొలిజియన్ వల్ల, అంటే ఉల్కాపాతం అంటాం కదా, అలా ఆకాశం నుంచి ఉల్క రాలిపడడం వల్ల ఈ సరస్సు ఏర్పడింది అని సైంటిస్టులు చెప్తున్నారు. సో ఈ లోనార్ లేక్ లొకేషన్ ఎక్కడ ఉంది అంటే ఇది మహారాష్ట్రలోని బుల్దానా డిస్ట్రిక్ట్ లోనార్ అనే ప్లేస్లో ఈ లేక్ ఉంది. ఈ లేక్ యొక్క ఇంపార్టెన్స్ ఏంటి అంటే ఇది notified national geo heritage monument, national geo heritage monument. So ఇది లోనార్ లేక్ యొక్క బేసిక్ డీటెయిల్స్. సో ఇప్పుడు లోనార్ లేక్ వాటర్ పింక్ కలర్లోకి మారింది కదా, ఇక్కడ మన దగ్గర ఇండియాలో ఈ లేక్లో మారినట్టే ఆస్ట్రేలియా, Iran, US ఈ మూడు దేశాల్లో కూడా వాటర్ పింక్ కలర్లోకి మారేటువంటి లేక్స్ ఉన్నాయి. వాటి గురించి ఇప్పుడు చూద్దాం. ముందు లేక్ వాటర్ పింక్ కలర్లోకి మారేటువంటి లేక్స్ యొక్క డీటెయిల్స్ చూద్దాము. ఆ తర్వాత వీటి ఇమేజెస్ కూడా వీడియో ఎండింగ్లో చూద్దాము. So first one Lake Hillier, ఇది ఆస్ట్రేలియాలో ఉంది. ఇది సాలిన్ లేక్. సో ఈ లేక్ పర్టిక్యులర్గా పింక్ వాటర్కి ఫేమస్. ఇక్కడ వాటర్ పింక్లోకి మారడానికి కారణం ఏంటి అంటే ఆల్గే, ఆ తర్వాత high concentration of salt. So ఈ రెండింటి కారణంగా లేక్ హీలియా వాటర్ పింక్ కలర్లో ఉంటుంది. సో నెక్స్ట్ ఇంకొక లేక్, లేక్ ఆమియా, ఇది ఇరాన్లో ఉంది. ఈ లేక్ ఆమియాలో కూడా అప్పుడప్పుడు వాటర్ పింక్ కలర్లోకి మారుతూ ఉంటుంది. సో ఇలా పింక్ కలర్లోకి వాటర్ మారడానికి కారణం ఏంటి అంటే నేషనల్ జియోగ్రఫిక్ వెబ్సైట్ ప్రకారము ఈ లేక్ ఆమియాలో వాటర్ పింక్ కలర్లోకి మారడానికి కారణం ఏంటి అంటే ఈ లేక్లో వాటర్ తగ్గినప్పుడు సాలినిటీ పెరుగుతుంది. అలా సాలినిటీ పెరగడం వల్ల అక్కడ డ్యూనియల్లా అనేటువంటి ఒక ఆల్గే పెరుగుతుంది. సో ఈ ఆల్గే వాటర్ని బ్లడ్ రెడ్ కలర్లోకి మార్చగలుగుతుంది అని నేషనల్ జియోగ్రఫిక్ వెబ్సైట్లో మెన్షన్ చేశారు. సో ఇది ఒకటే కారణం కాదు లేక్ ఆమియా కలర్ మారడానికి, ఇక్కడ ఇంకో కారణం కూడా ఉంది. హలో బ్యాక్టీరియేసియా ఫ్యామిలీకి చెందినటువంటి బ్యాక్టీరియా ఈ వాటర్లో సన్లైట్ని అబ్జర్వ్ చేసుకోవడం కోసము రెడ్ కలర్ పిగ్మెంట్స్ని రిలీజ్ చేస్తుంది. సో ఇలా ఎక్కువ మొత్తంలో రెడ్ కలర్ పిగ్మెంట్స్ ఉండడం వల్ల కూడా వాటర్ కలర్ మారుతుంది అని ఈ వెబ్సైట్లో మెన్షన్ చేశారు. సో ఇలా వాటర్ కలర్ మారేటువంటి మరొక lake America, United States of అమెరికాలో ఉంది. ఆ లేక్ పేరేంటి అంటే గ్రేట్ సాల్ట్ లేక్. సో ఈ గ్రేట్ సాల్ట్ లేక్ మొత్తం కాకుండా ఇందులో ఒకవైపు మాత్రమే వాటర్ కలర్ మారుతూ ఉంటుంది. అలా కలర్ మారడానికి కారణం ఏంటి అంటే హాలోఫిలిక్ బ్యాక్టీరియా. సో ఈ హాలోఫిలిక్ బ్యాక్టీరియా అనేది నేను ఇంతకు ముందుకు మెన్షన్ చేసినటువంటి హాలో బ్యాక్టీరియేసియా ఫ్యామిలీకి చెందినటువంటిది. ఎప్పుడైతే వాటర్లో సాల్ట్ లెవెల్ పెరుగుతుందో అప్పుడు ఈ బ్యాక్టీరియా పెరుగుతుంది, దీనివల్ల వాటర్ కలర్ మారుతుంది. ఇక్కడ ఒక విషయం చెప్పాలి, ఈ హాలో బ్యాక్టీరియేసియా ప్రొనౌన్సియేషన్ కానివ్వండి, హాలోఫిలిక్ బ్యాక్టీరియా ప్రొనౌన్సియేషన్ కానివ్వండి, నేను YOUTUBE లో చూసిన తర్వాత ప్రొనౌన్స్ చేస్తున్నాను. సో అప్పటికి నా ప్రొనౌన్సియేషన్ ఏమైనా తప్పుగా ఉంటే I'm sorry for that. Next ఇప్పుడు ఒకసారి వీటి ఇమేజెస్ ఒకసారి చూద్దాం. ఈ లేక్ ఫస్ట్ వన్, ఇది లేక్ హిల్లియర్, ఇది ఆస్ట్రేలియాలో ఉంది. దీని గురించి మనము డిస్కస్ చేసాము.
ఇది సెకండ్ వన్ లేక్ అర్మియా, ఇది ఇరాన్లో ఉంది. ఇది థర్డ్ వన్, థర్డ్ లేక్ ఇదే Great Salt Lake. Great Salt Lake యుఎస్లో ఉంది ఇది. సో ఇంతకుముందు నేను మెన్షన్ చేశాను కదా, లేక్లో ఒక పార్ట్ మాత్రమే, ఒకవైపు మాత్రమే కలర్ మారుతుంది అని, ఒకవైపు నార్మల్గా ఉంటుంది. సో దీనికి రీజన్ ఏంటి అంటే ఒకవైపు ఈ కలర్ మారిన చోటు ఏంటి అంటే దీంట్లోకి ఫ్రెష్ వాటర్ సరిగ్గా రాదు. సో దానివల్ల శాలినిటీ పెరుగుతుంది, శాలినిటీ కారణంగా బ్యాక్టీరియా పెరుగుతుంది, దానివల్ల ఈ కలర్ ఇలా మారుతుంటుంది, వాటర్ కలర్ ఇక్కడ. సో ఇది lake water, Lonar lake water pink కలర్లోకి ఎందుకు మారింది, దానికి కారణాలు ఏంటి, అట్లాగే ప్రపంచంలో ఎక్కడెక్కడ ఇట్లాంటి రంగులు మారే సరస్సులు ఉన్నాయి, దానికి సంబంధించినటువంటి డీటెయిల్స్. Thank you.